హాయ్ అండి, ఇవాళ మనం చూడబోతున్నాం Kadapa style బంధన పచ్చడి. దాన్నే జోమ్ పచ్చడి అని కూడా అంటారు. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలు, రెండు వంకాయలు, ఆరేడు బెండకాయలు, ఒక బీరకాయ, మూడు టమోటాలు, ఒక ఎర్రగడ్డ, కొంచెం చింతపండు. ఇప్పుడు బెండకాయల్ని పొడుగ్గా కట్ చేసుకోవాలి. బీరకాయకి తొక్కు తీయకుండా రౌండ్గా కట్ చేసుకొని ఒక పెట్టుకోవాలి. టమోటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి వంకాయల్ని పొడుగ్గా కట్ చేసి ఆ నీళ్ళల్లో వేయాలి. ఇప్పుడు మనం ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకోవాలి. ముందుగా తీసుకున్న పచ్చిమిరపకాయలను, వంకాయలను, బీరకాయ ముక్కలను, టమోటాలను వేసి ఇప్పుడు అందులోకి ఒక టీ గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టాలి. ఒక రెండు నిమిషాల తర్వాత పైవి కిందవి కలిసేట్లుగా కలబెట్టి మళ్ళీ మూత పెట్టాలి. పూర్తిగా నీళ్ళన్నీ ఇంకిపోయినాక ఇప్పుడు అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను, ఎర్రగడ్డ ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమంలో మనం ముందుగా చూపించిన చింతపండును వేసి మూత పెట్టాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలబెట్టుకోవాలి.
ఐదు బెండకాయ
బెండకాయను ఒత్తినప్పుడు నలిగితే ఇంకా పచ్చడి ఉడికిపోయినట్టు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇప్పుడు చల్లారిన దాన్ని తీసు రోటికాడికి తీసుకొచ్చి బెండకాయ ముక్కలను తప్ప మిగతా మిశ్రమం అంతా రోట్లో వేసుకోవాలి. బెండకాయ వేస్తే జోమ్ జోమ్గా అయిపోయి నలగదు మిగతాదంతా, అందుకని బెండకాయ లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి దంచుకోవాలి. మొత్తం నలిగిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలను వేసి మళ్ళీ దంచుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక ఎర్రగడ్డను తీసుకొని ముక్కలుగా చీల్చుకుని వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కట్ చేస్తే అంత టేస్ట్ రాదండోయ్, అలా చీల్చుకున్నప్పుడే చాలా రుచి వస్తుంది. మొత్తం అలా చీల్చి వేసేసినాక మరొకసారి మళ్ళా ఒకసారి దంచుకోవాలి. ఆ తర్వాత మొత్తం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదే సంగట్లోకి తిన్నా చాలా బాగుంటుందండోయ్.